నా చంద్రన్న నువ్వు సైడ్ రావాలి కదన్నా.
చంద్రన్న ఏం నిలబడ్డు?
ఢిల్లీ వచ్చినాడంటే ఏమనుకున్నాను?
అన్నా కొంచెం సైడ్ అన్నా.
తీసేటప్పుడు నాయుడు అంటాను ఏరా నువ్వు?
ఆడ ఉన్నా, ఆడ పెట్టినా మేడం. వన్ సెకండ్ ఆడ ఉన్నాను. నా పక్కరానా
ఒక్కరో వెనక్కి రండి.
ఆడే ఉండండి మేడం.
రా కాదు ఇంకా రండి మేడం. కుమార్ కుమార్ అక్కడ జరుగుతున్నాయి. అట్టే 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 క్రాస్ అయిపోతున్నారే. ఇదో వాళ్ళకి ఇచ్చేసి మమ్మీ
శేఖర్ శేఖర్ కొద్ది వెనక్కి పెట్టు శేఖర్.
ఒక్క నిమిషం. ఓకే లీలా
శేఖర్ కొద్ది వెనక్కి రా శేఖర్.
ఓకే ఓకే. ఎవరు నన్ను దోస్తున్నారు?
ఏమో మామే అబ్బా, ఇంకెవరు మామ వెనకాల నుంచి తోస్తా అంటే.
ఆడ వదులుతాం రండి. రా రా ఇట్రా రా రాము.
Madam one second. అరే ఉండరా, రారా రారా.
కొంచెం ముందుకు రండి మేడం, మీరు కొంచెం ముందుకు రండి ఇంకా.
మూడు
మేడం మీరు కూడా రండి.
ఫ్యాక్షన్లు వద్దు. ఓకేనా కుమార్ నువ్వు ఈ పక్కరా.
ఏమండి Sreeleela గారు చూడండి.
రా రాము. నో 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 అయిపోయినా అయిపోయినా నాన్న దిగాడు ఫస్ట్.
అది
వచ్చేయాలి వచ్చేయాలి, ఇంక రావాలి.
ఏం కాదు నువ్వు రా రండి నడసా వచ్చాయి.
జనాలు ఫుల్గా ఉన్నారు అబ్బా.
రండి రండి రండి. కెమెరా చూస్తా వచ్చేసేయండి. ఓ దారం కింద వదలండి, యా దారం కింద వదలండి.
మేడం వచ్చేయండి మేడం, వచ్చేయండి మేడం.
వచ్చాయి వచ్చాయి, నిలబడద్దండి, నిలబడద్దండి.
మీరు నిలబడ్డారంటే వస్తా ఉండడమే. ఓ మీరు జరగండి, ఓ వెనకాల లేండి.
లీలా గారు నేరుగా వచ్చేయండి, అటు ఇటు చూడకూడదు.
లేనా నువ్వే ఉండవు.
వాళ్ళు వస్తారు, మీరు వచ్చేయండి.
ఆమె దోస్తున్నావు ఎందుకు? శేఖర్ శేఖర్ అంత ముందుకు వచ్చి రాజశేఖర్.
మా మీరు నేరుగా వచ్చేయండి మా. రే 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 బాబు
అయిపోయింది రారులే ఒక నిమిషం.
జరుగు బావా, ఓ ఫోటో జరగాయను బో. నేను వంద చూస్తా, నీకేమయ్యా?
ఫోన్ తీసి పెట్టుకో.
Madam
Okay madam,
ఇది Record అవుతుంది,
roll roll roll. ఇంకే దూరం జరిగింది. కొంచెం ముందుకు
రికార్డ్ అవుతుంది.
ఓకే.
స్టార్ట్.
కెమెరా చేస్తాం మేడం. Okay madam,
so అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మా అమ్మమ్మ పుట్టినరోజు. సో అందరం కుటుంబం అందరూ వచ్చాము. ఆ, అలాగే I think స్వామివారి దర్శనం చాలా బాగా అయింది. ఆ ఆ అదృష్టం మాకు కలిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అండ్ అదే I think మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక మ- పని అయిన తర్వాత అయినా లేకపోతే జస్ట్ మామూలుగా ఒక అలవాటు అందరికి ఆ, tirupati రావడం ఇది ఒక నమ్మకం మనకి. సో అలాగే ఇవాళ నేను వచ్చానండి, చాలా సంతోషంగా ఉంది. Thank you.
Next projects ఏమైనా?
అవును, robinhood announce అయిందండి. సో దాని తర్వాత ఇంకా ఈవెన్చువలీ అలా అన్ని అనౌన్స్ చేసుకుంటూ ఒక్కొక్కరి టీం వాళ్ళు వదులుతారు. Thank you, thank you so much.
okay madam, please.
Side.